మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రము, మహిమయు, ఘనతయు కలుగునుగాక. ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి గౌరవనీయులు, మాకెంతో ప్రియులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్కు అధ్యక్షులుగా ఉన్న డాక్టర్ ప్రతాప్ సిన్హాయి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే డాక్టర్ సుధీర్ కుమార్ గారికి, వేదికపై ఉన్నటువంటి నాయకులకు, వాక్య వర్తమానం అందించిన డాక్టర్ జీవన్ రాయ్ గారికి నా కృతజ్ఞతలు. ఇంగ్లాండ్ దేశంలో ఒక మాట ఉన్నది.